హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు మండల మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు పుట్టినరోజు వేడుకలను అభిమానులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. పూలమాలలతో, శాలువాతో సత్కరించి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకుని సంబరాలు జరిపారు. మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు గత 35 సంవత్సరాలుగా ప్రజా నాయకులుగా చైతన్య యూత్ సారథ్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి తన వంతు సహకారాన్ని అందించారు. ఈ పుట్టినరోజు వేడుకల కార్యక్రమంలో వైసీపీ పార్టీ కౌన్సిలర్లు విజయుడు, బజారి, దస్తగిరి, వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఎస్ఎస్ జిలానీ, నాయకులు ఉగ్రా, ఎల్లగౌడ్, వెంకటేష్ మరియు కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అలా.